ఈ ఆత్మ మరొక దాంట్లోకి ప్రవేశించటానికి అర్హత సంపాదించాలి అంటే ఇది. అందుకనే చూడండి దేంట్లో నుంచి వస్తుందంటే అన్నం. అందుకనే అన్నశ్రార్థాలు పెడతారనమాట.
అవును.
వసు రుద్ర ఆదిత్య అనేటటువంటి రూపాలలో తండ్రి తాత ముత్తాత ఈ మూడు రూపాల్లోనూ పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఇది.
ఆ! పెట్టాలి. అవును.
ప్రతి వాళ్ళు కూడాను ఈ మహాలయ పక్షాలు అనేటటువంటిది చేయాలమ్మా.
ఓకే.
vamsa abhivruddhi జరుగుతుంది, వారికి ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులుగా. ఐశ్వర్యం అంటే ఏదో కోటీశ్వర్లు అయిపోతారంటే అంబానీలు అయిపోతారని కాదు అక్కడ అర్థము. ఐశ్వర్యం అంటే ఏంటమ్మా? ఆరోగ్యమే మహాభాగ్యం కదా.
అవును.
కాబట్టి వారు ఎంతో సుఖంగా ఉంటారు.
ఓకే.
అంటే వారి మనోభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి. ముందు ముఖ్యంగా vamsa abhivruddhi అనేటటువంటిది జరుగుతుంది.
జరుగుతుంది.
దేవతల కంటే శక్తివంతులైనటువంటి వాళ్ళు పితృదేవతలు. కాబట్టి ఆ పితృదేవతలకి ప్రీతికరమైనటువంటి దక్షిణాయనం, ఈ దక్షిణాయనంలో అందున ఈ మహలాయ పక్షాలు అనేటటువంటిది ఎంతో విశిష్టతని సంతరించుకున్నవి.
హ్మ్.
చాతనైన రీతిలో చక్కగా మనము అంటే తక్కువ లేకుండా, శక్తి వంచన లేకుండా, శక్తి మించి లేకుండా, అంటే నా దగ్గర వంద రూపాయలు ఉంటే వంద రూపాయలు నేను ఎంతవరకు అయితే పెట్టగలుగుతానో అంతవరకు పెడితే వాళ్ళు ఆనందిస్తారు. కానీ లేదు మా వెయ్యి రూపాయలు అవతల వాళ్ళ దగ్గర తొమ్మిది వందల రూపాయలు అప్పు చేసి తెస్తే వాళ్ళు మళ్ళీ బాధపడతారు. కాబట్టి మనకి ఎంతవరకు వీలుందంటే అంతవరకు చేయటం, అంటే తప్పించుకునే ప్రయత్నం మటుకు చేయకూడదు అని చెప్తారమ్మా పెద్దలు.
హ్మ్.
ఎందుకంటే తార్కాణాలు మనకి చాలా కనపడుతూ ఉన్నాయి. ఈ పితృపక్షాలను ఈ విధంగా మనం సద్వినియోగం చేసుకుందాము.
అవును.
ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలి తల్లి.
ఓకే. అయితే అమ్మ మనం స ప్రతి సంవత్సరం పెట్టేవాళ్ళుంటారు. అంటే ఆ పలానా మాస తిథి బట్టి. అయితే వాళ్ళు గూడా కంపల్సరీ మహాలయ పక్షాల్లో పెట్టాలా?
పెట్టాలమ్మా, వాళ్ళు కూడా వాళ్ళు కూడా పెట్టాలి, ఖచ్చితంగా పెట్టవలసిందే.
వ ని ఓకే.
ఈ మహాలయ పక్షాల్లో వాళ్ళు విశేషంగా దక్షిణాయనంలో పితృదేవతల కోసమే కేటాయించబడినటువంటి రోజులు ఈ పదిహేను రోజులు.
ఓకే.
కాబట్టి వారు ఏ తిథిలో అయితే మరణించారో ఆ తిథికి సంబంధించి చక్కగా ఆ రోజున కుదిరితే ఆబ్దికం పెట్టడం, ఆబ్దికం పెట్టలేనప్పుడు ఎవరైనా సరే ఒక బ్రాహ్మడికి ఔపోసనన్నా వేసి తర్పణాలు విడవటం, అది కూడా లేదండి అంటే కనుక తర్పణాలు విడుచుకొని నీళ్లు నల్ల నువ్వులతో తర్పణాలు విడుచుకొని ఆ తర్వాత ఎవరికైనా స్వయం పాకం ఇవ్వటం, లేదా అది కూడా కుదరదు అనుకుంటే కనుక ఏదైనా సరే ఒక ఆహార పదార్థాన్ని బయట వాళ్ళకి పంచడం.
తిలా ఓకే.
అది ఇలాంటి మనకి ఎంత కుదిరితే అంత చేయటం అమ్మ.
ఓకే.
మొట్టమొదటిది మనకు ఉత్తమమైనటువంటిది మనకు కుదిరితే ఆబ్దికం పెట్టడమే మంచిది తల్లి.
ఓకే. అయితే అమ్మ ఇంకొక చిన్న సందేహం. చాలామంది ఆహ్, పుణ్యస్త్రీగా పోతూ ఉంటారు. సో, వాళ్ళకి మహాలయ పక్షాల్లో పలానా తిథి అని ఏమన్నా ఉంటుందా? వాళ్ళకి గూడా ఏ ఆహ్, వాళ్ళ తిథిని బట్టి పెడతారా?
వాళ్ళ తిథిని బట్టే పెడతారమ్మా.
ఓకే.
వాళ్ళ తిథిని బట్టి ఏ తిథినైతే వాళ్ళు కాలం చేస్తారో ఆ తిథి ప్రకారమే పెడతారు.
ఓకే.
కానీ ఒకవేళ ఆ రోజున ఏదన్నా అడ్డంకులు ఉన్నాయి, లేకపోతే ఇంకేదన్నా ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నాను, ఆరోగ్యం బాగోపోవచ్చు పెట్టేటటువంటి వాళ్ళకి, లేకపోతే పురుడో మైలో ఇట్లాంటివి రావచ్చు, లేకపోతే కనుక ఏదో ఉద్యోగాల్లో వాళ్ళకి సెలవు లేకపోవచ్చు, ఈ రకరకాల కారణాలు ఉంటాయి కదా. అటువంటి కారణాలు ఉన్నప్పుడు మటుకు అమావాస్య నాడు పెట్టుకోవచ్చు, అమావాస్య రోజు పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.